అహ్మదాబాద్లో ఘోరమైన విమాన ప్రమాదం జరిగింది. airindia flight అయిన AI 171 అనే విమానం అహ్మదాబాద్లోని ఓ మెడికల్ కాలేజ్ హాస్టల్ బిల్డింగ్పై కూలిపోయింది. దీంతో ఫ్లైట్లో ఉన్న 241 మంది చనిపోయారు. అండ్ మెడికల్ కాలేజ్ హాస్టల్లో ఉన్న దాదాపు 25 మంది మెడికోస్ కూడా చనిపోయారు. ఫ్లైట్లో ఉన్న ఒకే ఒక వ్యక్తి ప్రాణాలతో బయటపడడం ఆశ్చర్యకరం. ఈ కాంటెక్స్ట్లో అసలు ఫ్లైట్లో ఎక్కడ కూర్చుంటే సేఫ్ అనే క్వశ్చన్ ఒకటి రైజ్ అవుతుంది. దీనిపైన 2015లో టైమ్స్ మ్యాగజైన్ ఒక స్టడీ కండక్ట్ చేసింది. ఆ స్టడీలో తెలియంది ఏంటంటే ఫ్లైట్ యొక్క వెనక భాగం అంటే టెయిల్ ఎండ్లో కూర్చున్న వాళ్ళకి ప్రాణాపాయం కొంచెం తక్కువగా ఉంటుందట. అంటే 32% దాకా ఉంటుందని ఈ స్టడీ ఎస్టిమేట్ చేసింది. ఇంకా వింగ్స్ ఏరియా అంటే ఫ్లైట్ యొక్క రెక్కల భాగంలో ఉన్న సీట్స్ వాళ్ళకి ప్రాణాపాయం అనేది చాలా ఎక్కువ. సో ఈ స్టడీని బట్టి ఏమర్థమవుతుందంటే ముందు లేదా మధ్యలో భాగం కంటే కూడా వెనక భాగంలో కూర్చున్న వాళ్ళు రిలేటివ్లీ సేఫ్ అని చెప్పొచ్చు. అయితే ఫ్లైట్ యాక్సిడెంట్ అనేవి చాలా సివియర్గా ఉంటాయి. వాటిలో ప్రాణాలతో బయటపడడం అనేది చాలా కష్టం. ఇప్పటిదాకా జరిగిన ప్రమాదాల్లో మనం గమనిస్తే ఫ్లైట్లో ఎంతమంది ఉంటే అంతమంది చనిపోవడం అనేది జరుగుతుంది. సర్వైవల్ ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి ఈ ఫ్లైట్ యాక్సిడెంట్స్లో. నిన్న జరిగిన ఫ్లైట్ యాక్సిడెంట్లో కూడా 242 మందిలో కేవలం ఒకే ఒక వ్యక్తి బతకడం అనేది గమనించవచ్చు. అంటే ఇది 0.5% కంటే కూడా తక్కువ. ఇక ఈ ఫ్లైట్ యాక్సిడెంట్పై ఇది ఎందువల్ల జరిగింది, ఎలా జరిగింది అనే విషయాల్ని ఆరా తీయడానికి మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ ఒక కమిటీని వేసింది. త్వరలోనే నిజానిజాలు బయటకు వస్తాయని ఆశిద్దాం. Thank you.